శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు నలభై రెండవ అధ్యాయంలో శ్రీపాదులు పిఠాపురం నుండి బయలుదేరి వెళ్ళిన తరువాత ఏం జరిగింది అనే విషయం భాస్కరాచార్యులు గారు చెబుతున్నారు, విందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్యపారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద ఉన్న నంబర్లకి ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే నలభై రెండవ అధ్యాయం. మధ్యాహ్నం భోజనం అయిన తరువాత శ్రీ భాస్కర శాస్త్రి గారు ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు. శ్రీపాదుల వారు శూద్రుల ఇంటిలో కూర్చొని అన్ని కులాల వారికి దత్తదీక్షను ఇవ్వటం, అది కూడా ఏకరాత్రి దీక్షను ఇవ్వటము, పూజా కార్యక్రమాలు ఏమీ లేకుండానే కేవలం భక్తుల చేతికి తోరాలు కట్టి భజన చేయించటం, ఇవన్నీ శాస్త్ర విరుద్ధమైనవే కాకుండా తానే స్వయంగా దత్తుడనని ప్రకటించటం, తనను స్మరించినంత మాత్రాన భక్తుల కష్టాలు తీరిపోతాయని ప్రకటించటం, ఇదంతా శాస్త్రాలను అవహేళన చేయటమేనని పిఠాపురంలోని బ్రాహ్మణులంతా ఏకమై శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి ఈ విషయాలు వివరంగా చెప్పి బ్రాహ్మణ కులం నుంచి బాపనార్యుల వారిని, అప్పలరాజ శర్మను వెలివేయాలని నిర్ణయించారు. శంకరాచార్యుల వారి అనుమతి లేకుండా ఎవ్వరికీ ఆధ్యాత్మిక సంబంధమైన బిరుదులు ఇవ్వకూడదు. అటువంటిది పదహారు సంవత్సరాల బాలుడు తాను స్వయంగా దత్తప్రభువు యొక్క అవతారమని ప్రకటించుకోవటం దైవద్రోహంగా వారందరూ అనుకున్నారు. ఇంతలో శ్రీపాదుల వారు ఉన్నట్టుండి మాయమవటం గురించి చర్చలు మొదలయ్యాయి. కొంతమంది బ్రాహ్మణులు లోపల కపటంగా ఉన్నా పైకి సానుభూతి ప్రకటించటానికి బాపనార్యుల ఇంటికి వచ్చారు. ఇంటిలోని వారెవ్వరూ కూడా శ్రీపాదుల వారు మాయమైనందుకు బాధపడుతున్నట్టుగా కనిపించటం లేదు. పైపెచ్చు బాపనార్యులు, దత్తుడు ఇక విజృంభించబోతున్నాడు, ఆ మహాప్రభువు శ్రీపాద శ్రీవల్లభ రూపంలో మా ఇంట్లో తిరిగాడు, మాకు దివ్యానందాన్ని కలిగించాడు, అది మా అదృష్టం, మా కళ్లకు కప్పి ఉన్న పొరలు తొలగించాడు, ఈరోజు మా కళ్ళల్లోనే మెదులుతున్నాడు, తమ దివ్య దర్శనాన్ని ఇదివరకటి కంటే ఎక్కువగా ఇప్పుడు మా అంతర్దృష్టికి మా మనసులకు కలిగిస్తున్నాడు, మేమెంతో ధన్యులం అని ఎంతో సంతోషంతో పొంగిపోతూ చెప్పారు శ్రీ బాపనార్యుల వారు.
అప్పల రాజశర్మ, సుమతి మహారాణి, అన్నయ్యలు, చెల్లెళ్ళు అందరూ చాలా సంతోషంగా కనిపించారు. అప్పల రాజశర్మ గారు ఇలా చెప్పారు, శ్రీపాదుని గురించి మాకు ఇదివరకు ఎంతో బెంగగా ఉండేది. ఇప్పుడు మా మనసులు తేలికపడ్డాయి. మేము తలుచుకుంటే మనసులో కనపడుతున్నాడు. మేము కోరామంటే వెంటనే శరీరంతో మాకు కనపడి మాట్లాడుతున్నాడు. సాక్షాత్తు దత్తప్రభువుకే తల్లిదండ్రుల అవటం వలన మా జన్మలు ధన్యమయ్యాయి. మాకు ఎంతో ఆనందంగా ఉంది అని అన్నారు. వచ్చిన బ్రాహ్మణులు బిత్తరపోయారు. వాళ్ళు లోపల కపటభావాలు ఉంచుకొని పైకి సానుభూతి చూపించాలని వచ్చారు. అక్కడ ఉన్న పరిస్థితులు వాళ్ళు ఊహించిన దానికి వ్యతిరేకంగా ఉన్నాయి. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు అన్నారు, బ్రాహ్మణోత్తములారా, ఇది వరకు కొన్ని గంటల సమయాన్ని మాత్రమే శ్రీపాదుల వారితో గడిపేవాళ్ళం. ఇప్పుడు మా మనోనేత్రాలలో వారెప్పుడూ కనపడుతూనే ఉన్నారు. ఇంకా సశరీరంగా మా ఇంట్లో తిరుగుతూనే ఉన్నారు అని అన్నారు. నరసింహవర్మ గారు అన్నారు, మా కళ్లకు కప్పిన మాయతెరలు తొలగిపోయాయి. దివ్యలీలా వినోది అయిన శ్రీ దత్తప్రభువు శ్రీపాద శ్రీవల్లభ రూపంలో మా ఇంట్లోనే తిరుగుతూ వేళాకోళాలాడుతూ ఇదివరకటి కంటే ఎక్కువగా ఇప్పుడు శరీరంతో మాకు దర్శనమిస్తున్నారు అని వర్మగారు అన్నారు. ఈ విషయాలన్నీ కుక్కుటేశ్వరాలయంలో ఉన్న సన్యాసికి తెలిసాయి. సన్యాసికి గుండెల్లో గుబులు పుట్టింది. శ్రీపాదుల వారు తామే సాక్షాత్తు దత్తప్రభువునని స్పష్టంగా చెప్పారట. కొంపతీసి నిజంగానే దత్తప్రభువులే శ్రీపాదులుగా అవతరించలేదు కదా. వారు అవతరించినదే నిజమైతే తనకు ముందు ముందు కష్టాలు కలుగుతాయనేది నిజం. దత్తప్రభువులు విచిత్ర స్వభావులు. వారు ముందుగా కష్టాలు కలిగించి వినోదం చూస్తారు. తరువాత సంపూర్ణ శరణాగతి చేసిన తరువాత కానీ ఉద్ధరించరు. ఇది వారి స్వభావం. పిఠాపురంలో బ్రాహ్మణులు బ్రహ్మరథం పట్టటము, చాలా ఎక్కువ మొత్తంలో ధనం పోగవడము చూసి ఇదంతా దత్తప్రభువుల కరుణ అని అనుకున్నాను. వారి కరుణ రూపంలో నా కోసమే నిర్ణయింపబడిన శిక్షలు కానీ లేవు కదా. నేను పేరు ప్రఖ్యాతుల కోసము, ధన సంపాదన కోసము ఆశపడతాననే విషయం దత్తప్రభువులకు తెలుసు. నన్ను ఆశ్రయించిన బ్రాహ్మణులు కూడా ధనాశాపరులే. నాకు కానీ ఆ బ్రాహ్మణులకు కానీ ఆధ్యాత్మిక శక్తి ఏమీ లేదు. దత్తదీక్షలనేవి కేవలం ధనాకర్షణ కోసమే. ఈ దీక్షలో పాల్గొన్న వారికి కోరికలు తీరితే దీక్షా ఫలితం అనుకుంటారు. కోరికలు తీరని వారు నియమ నిష్టలలో ఏదో లోపం జరిగిందని అనుకుంటారు. కానీ శ్రీపాదులు నన్ను చిత్ర విచిత్రమైన విధానాలలో చిక్కులలోకి తోసివేయరు కదా అని అనేక రకాల ఆలోచనలతో సతమతమవుతూ గడగడలాడుతున్నాడు సన్యాసి.
ఇంతలో కుక్కుటేశ్వరాలయానికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన తన పేరు నరసింహ ఖాన్ అని చెప్పాడు. తాను కాశ్యప సగోత్రీకుడనని, మహారాష్ట్ర నుంచి కుక్కుటేశ్వర స్వామి వారి దర్శనం కోసం వచ్చానని, ఇక్కడ దత్తదీక్షలను ఇచ్చే గురువుగారు ఒకరున్నారని తెలిసి వారి దర్శనం కోసం వచ్చానని చెప్పారు. అతని దగ్గర చాలా వరహాలున్నాయి. వాటినన్నింటినీ దక్షిణగా ఇచ్చాడు. సన్యాసి చాలా సంతోషించాడు. సన్యాసి దీక్షనివ్వడానికి కమండలం అంటే నీళ్లు పడటానికి సన్నటి గొట్టం ఉండే చెంబు, ఆ కమండలం నుంచి నీళ్లను ఆ బ్రాహ్మణుడి చేతిలో పోయటానికి చెయ్యి చాపమన్నాడు. బ్రాహ్మణుడి చేతిలో నీళ్లతో పాటు ఒక తేలు కూడా పడింది. ఆ బ్రాహ్మణుడి కంఠం కొంచెం కఠినంగా వినిపించింది. నా చేతిలో నీళ్లు పోసావు, నన్ను త్రాగమంటున్నావు. నువ్వు అనేక సంవత్సరాలుగా సంపాదించుకున్న పుణ్యఫలాన్ని నాకు ధారపోసావు. నేను ఆ పుణ్యఫలాన్ని పీఠికాపురానికే ఇచ్చేస్తున్నాను అంటూ ఆ బ్రాహ్మణుడు మాయమైపోయాడు. సన్యాసి తెల్లబోయి చూస్తున్నాడు. ఇంతలో ఎవరో బ్రాహ్మణుడు తేలు కుట్టింది బాబోయ్ అని గట్టిగా అరిచాడు. ఆ బ్రాహ్మణుడు కూడా దత్తదీక్ష తీసుకున్న వారిలో ఒకడు. ఆయనకు తేలు మంత్రం వేశారు. అయినా తగ్గలేదు. రకరకాల మంత్రాలు జపించినా ఏమీ గుణం కనిపించలేదు. కుక్కుటేశ్వర స్వామికి అభిషేకం చేశారు. స్వయంభూదత్తుడికి హారతి ఇచ్చారు. అయినా అతని బాధ తగ్గలేదు. తగ్గలేదు సరికదా, నోటి నుంచి నురగలు రావడం మొదలుపెట్టింది. అయితే కుట్టింది తేలు కాదు, పాము కరిచింది అని తీర్మానించారు. కమండలంలోని నీటితో పాటు తేలు మహారాష్ట్ర బ్రాహ్మణుని చేతిలో పడటం చాలామంది చూశారు. పీఠికాపురంలో ఏ క్షణంలో ఏ రకమైన వదంతులు పుడతాయో, అవి ఎలా వ్యాపిస్తాయో, ఎవరెవరిని ఏ విధమైన చిక్కులలో పడవేస్తాయో ఆ దేవుడికి మాత్రమే తెలుసు. అనేక రకాల పుకార్లు క్షణాల్లో పిఠాపురంలో వ్యాపించాయి. కొండలలో కోనలలో తిరిగే కోయలకు, చెంచులకు కొన్ని ప్రత్యేకమైన తంత్ర విద్యలు తెలుస్తాయని, ఆ విద్యలను ఈ సన్యాసి నేర్చుకుని ఇక్కడికి వచ్చాడని, ఆ విద్య ప్రకారం దయ్యం నీటితో పాటు బయటకు తేలుగా వస్తుందని, తరువాత పాముగా మారుతుందని, అప్పుడు ఆ తేలు కుట్టిన వ్యక్తికి నోటి నుంచి నురగలు వస్తాయని, ఆ పాము కొంతసేపటికి దెయ్యంగా మారుతుందని, అప్పుడు ఆ తేలు కుట్టిన వ్యక్తి పిచ్చిగంతులు వేస్తాడని, తర్వాత ప్రయోగించిన వ్యక్తికి లోబడిపోయి ఆయన చెప్పిన ఇళ్లలో దొంగతనం చేసి డబ్బు తీసుకుని వచ్చి ఆయన చేతిలో పోస్తాడని, ఇలాగా రకరకాల పుకార్లు విచిత్రంగా ప్రచారం జరిగాయి. పిఠాపురం అంటేనే పుకార్లకు పుట్టినిల్లు. నురగలు కక్కుతున్న బ్రాహ్మణుడు కొంతసేపటికి లేచాడు.
అతనికి కడుపులో నొప్పి మొదలైంది. బాధతో పిచ్చి గంతులు వేయటం మొదలుపెట్టాడు. దెయ్యం ప్రభావంతోనే ఇలా జరుగుతోందని అందరూ అనుకున్నారు. అందువలన అందరూ వాళ్ళ ఇంటి ముందు గోడలపై ఓ దెయ్యమా రేపురా అని రాసి ఉంచుకున్నారు. ఒకవేళ దెయ్యం వస్తే ఆ రాత చూసి వెనక్కి వెళ్ళిపోతుందని అనుకున్నారు. వెంకయ్య అనే అతను శూద్ర కులంలోని వారందరూ బొగ్గులతో నిండిన కుండను ఇంటి ముందు ఉంచాలని, దాని వలన సన్యాసి ప్రయోగించిన దయ్యం శూద్ర కులంలోని వారి ఇళ్ల నుంచి ధనాన్ని దొంగలించి తీసుకుని వెళ్ళదని దండోరా వేయించారు. కొంతసేపటికి ఆ బ్రాహ్మణుడికి కొంచెం నెమ్మదించింది. ఇంతలో ఒకతను కుక్కుటేశ్వరాలయానికి వచ్చి, అయ్యా, మా కులపెద్ద వెంకయ్య గారు తమకు శ్రీపాదుల వారు ఇచ్చిన మంత్రాక్షతలు ఇవ్వాలని అనుకుంటున్నారు. ఆ మంత్రాక్షతల ప్రభావంతో మీకు ఆరోగ్యం కలుగుతుందని చెప్పమన్నారు అని చెప్పాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, ప్రస్తుతం నాకు బాగానే ఉంది, కానీ ఇక్కడ ప్రచారంలో ఉన్న వదంతుల ప్రకారం నేను ఏ క్షణంలో అయినా దయ్యంగా మారిపోతాను. సాధారణంగా బ్రాహ్మణులు శూద్రులకు మంత్రాక్షతలు ఇస్తారు, అంతేకాని శూద్రులు బ్రాహ్మణులను తమ ఇంటికి రప్పించుకొని మంత్రాక్షతలను ఇవ్వరు. ఆ మంత్రాక్షతలను శూద్రుల ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాలంటున్నారంటే బహుశా ఆ నియమాన్ని ఆ విధంగానే పాటించాలి కాబోలు. వెంకయ్య మంచివాడు, అతను నాకు ఇలా కబురు చేశాడంటే అతను నా మంచినే కోరుతున్నాడని అనిపిస్తోంది అంటూ ఆ బ్రాహ్మణుడు వెంకయ్య ఇంటికి మంత్రాక్షతలు తీసుకునేందుకు వెళ్ళాడు. పిఠాపురంలో వ్యాపించిన పుకార్ల వలన అన్ని కులాల వారికి కూడా సన్యాసి మీద నమ్మకం పోయింది. అంతవరకు సన్యాసిని బలపరుస్తున్న బ్రాహ్మణులందరూ అతనిని వదలి ఇళ్లకు వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న వారందరూ క్షుద్ర విద్యలలో ఆరితేరిన ఇటువంటి దొంగ సన్యాసికి దక్షిణ ఇవ్వకూడదు అంటూ సన్యాసి దగ్గర ఉన్న ధనమంతా కూడా లాక్కున్నారు. ఆ దొంగ సన్యాసిని కొట్టకుండా ఊరు నుంచి బయటికి పంపేశారు. ఆ ధనాన్ని ఏం చేయమంటారని శ్రీ బాపనార్యుల వారిని అడిగారు. ఆయన ఇలా చెప్పారు, ఆ డబ్బుతో సంభారాలన్నీ అంటే కావలసిన సరుకులన్నీ కొనండి, అన్ని కులాల వారికి అన్నదానం చెయ్యండి, అన్నదాన ప్రభు అయిన దత్తాత్రేయుల వారు సంతోషిస్తారు, వేరే వ్యక్తిగత దీక్షలు అవసరం లేదు అని బాపనార్యుల వారు అన్నారు. కుక్కుటేశ్వరాలయానికి ఎదురుగా భారీ పందిళ్లు వేశారు. అన్ని కులాల వారికి అన్నదానం జరిగింది. మొట్టమొదటిసారిగా మొత్తం ప్రజలందరూ దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అనే దివ్య నామాన్ని జపించారు. ఈ నామం ప్రపంచమంతటా ప్రతిధ్వనిస్తుందని శ్రీపాదుల వారు ఎప్పుడో చెప్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నలభై రెండవ అధ్యాయం పూర్తయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.